A P land grabbing prohibition act ద్వారా భూ ఆక్రమణదారులను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోదియా తెలిపారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో భూ ఆక్రమణలపై ఈ చట్టం ద్వారా చర్యలు తీసుకునే అవకాశం ఉందని స్పష్టం చేశారు. ఈ యాక్ట్ ద్వారా నిజ నిజాలు రుజువు చేసుకునే బాధ్యత నిందితులపైనే ఉంటుందంటున్న రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోదియాతో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ప్రవేశపెట్టింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా ఉన్నారు. సార్, ఈ బిల్లు ఏంటి, అది అసలు ఏ- ఏ ఉద్దేశంతో మీరు ప్రవేశపెట్టారు?
ల్యాండ్ గ్రాబింగ్ మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ పెరిగిపోయినాయి అని మాకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. నైన్టీన్ ఎయిటీ టూలో ఆంధ్రప్రదేశ్లో, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ అనేది ఒకటి ఉండేది. ఆ యాక్ట్లో ఉన్న ప్రొవిజన్స్ కొద్దిగా మైల్డ్ ఉండడం బట్టి ఆ యాక్ట్ అంతా ఎఫెక్టివ్గా పని చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఒక స్ట్రింజెంట్ యాక్ట్ తీసుకురావాలి. ఎక్కువ దాంట్లో పనిష్మెంట్స్, తర్వాత పెనాల్టీస్ ఎక్కువ ఉన్నట్టు ఉంటే కనీసం ల్యాండ్ గ్రాబ్ చేసే వాళ్ళకి శిక్ష అయినా పడుతుంది. అదేవిధంగా ల్యాండ్ గ్రాబ్ చేయబోయే వాళ్ళు ఎవరికైతే ఆ ఇంటెన్షన్ ఉంది వాళ్ళు కనీసం వెనక్కి అయిపోతారు. వాళ్ళు భయంతో అలాంటి ప్రయత్నాలు చేయరు అనే ఉద్దేశంతో వీళ్ళు పెట్టడం జరిగింది.
ప్రధానంగా శిక్షలు ఎలా ఉండబోతాయి, ఏ అంశాలని ప్రతిపాదించారు?
ఒకటి, ల్యాండ్ గ్రాబింగ్ డెఫినేషన్ చాలా కాంప్రిహెన్సివ్గా ల్యాండ్ డెఫినేషన్ పెట్టాము. ల్యాండ్ గ్రాబింగ్ డైరెక్ట్గా ఉండొచ్చు, ఇండైరెక్ట్గా కూడా ఉంచు ఉండొచ్చు, భయపెట్టి ఉండొచ్చు, లేకపోతే మభ్యపెట్టి ఉండొచ్చు. కాబట్టి చాలా వైడ్ డెఫినేషన్ ఉంది. అన్ని రకాల ప్రాపర్టీ గ్రాబింగ్ the attempts, అన్ని రకాల అటెంప్ట్స్ డెఫినేషన్లో ఉన్నాయి. పెనాల్టీస్ అండ్ పనిష్మెంట్స్ చాలా స్ట్రింజెంట్గా ఉంటాయి. టెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ దాకా జైలు శిక్ష ల్యాండ్ గ్రాబింగ్ రుజువు అయితే పడుతుంది. అదేవిధంగా ల్యాండ్ గ్రాబ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి ల్యాండ్ గ్రాబ్ చేసిన ప్రాపర్టీకి మార్కెట్ విలువ అంతవరకు పెనాల్టీ పెట్టొచ్చు. దాంట్లో స్పెషల్ కోర్ట్స్ మేము ఎన్విసాజ్ చేస్తున్నాము. పాత యాక్ట్లో కూడా స్పెషల్ కోర్ట్స్, ట్రైబ్యునల్స్ ఉండేవి. మేము స్పెషల్ కోర్ట్స్ దీంట్లో పెట్టాలని ప్రతిపాదించాము. అదేవిధంగా ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా డిపెండింగ్ ఆన్ the need ఒకటు ఒకరు, రెండు, ఇద్దరు, ముగ్గురు, ఎంత కావాలంత పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉంటారు. అదేవిధంగా ఈ దీంట్లో ఏంటంటే burden of proof land grabber మీద ఉంటుంది. నేను గ్రాబ్ చేయలేదు అని ఆయన రుజువు చేయాలి. దాకా యాక్ట్లో ఏంటంటే government government is the prosecutor always. Government prove చేయాలి ఈయన గ్రాబ్ చేశాడు. ఇప్పుడు ఏముంటాం, కేసు అయిపోయిన తర్వాత ఆయన ప్రూవ్ చేయాలి, కాదు ఇది నా లెజిటిమేట్ ప్రాపర్టీ, నా లెజిటిమేట్ రైట్ ఉంది. ఆ విధంగా ముందుకు పోవాలి.
ల్యాండ్ గ్రాబర్ని మీరు ఎలా గుర్తిస్తారు? వాస్తవానికి ఇద్దరు ఫిర్యాదుదారులు వివాదంలో ఇద్దరు ఉంటారు ఖచ్చితంగా. ఆ ఆ విషయాన్ని, గ్రాబర్ అన్న విషయాన్ని ఎలా గుర్తిస్తారు? ఆయన ఎలా ప్రూవ్ చేసుకోవాలి?
డైరెక్ట్గా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఫైల్ చేయలేరు. గుర్తి అంటే ఇప్పుడు ప్రైవేట్ తగాదాలు ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ మీదనే డివిజన్ డిస్ప్యూట్స్ ఉండొచ్చు. సో ఒకరు నా ల్యాండ్ గ్రాబ్ చేశారని వెళ్ళిపోతారు అనుకోండి, ప్రాపర్టీ డిస్ప్యూట్స్ ఉంటాయి. ఇక్కడ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ మాట్లాడట్లేదు. ఇక్కడ ఏంటంటే ఒక్క మనిషి వేరే మనిషి తాలూకా ప్రాపర్టీ మీద ఏ రకమైన హక్కులు లేకుండా గ్రాబ్ చేసే దాన్ని గ్రాబింగ్ అంటున్నాం. సో డెఫినేషన్లో అది వస్తుంది. అదేవిధంగా లిటిగేషన్ టైంలో, ప్రాసిక్యూషన్ టైంలో అది ప్రూవ్ అయితేనే అప్పుడు శిక్ష పడుతుంది.
అంటే ఈ అన్యాక్రాంతం విషయంలో కొంతమంది తహసీల్దారుల దగ్గర నుంచి కూడా పొరపాట్లు జరుగుండొచ్చు. ఆ విషయంలో దాన్ని ఆక్రమించుకోవడానికి రకరకాలమైనటువంటి డాక్యుమెంట్లు కూడా సృష్టించి ఉండొచ్చు. వాటిపైన ఏం చెప్తోంది ఈ బిల్లు? దీంట్లో ఏం రూపకల్పన చేశారు?
అంటే ఎవరు అయితే ఈ ల్యాండ్ గ్రాబింగ్ని ఫెసిలిటేట్ చేశారు వాళ్ళ మీద కూడా శిక్ష పడుతుంది. అదేవిధంగా ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, if they are officials, వాళ్ళ మీద డిసిప్లినరీ చర్యలు కూడా ఉంటాయి.
ప్రభుత్వ భూములు కూడా ఆక్రమణలకు గురైన పరిస్థితి ఉండొచ్చు కదా.
సో ఈ బిల్ అందుకే నేను చెప్పాను, ల్యాండ్ గ్రాబింగ్ డెఫినేషన్ వైడ్గా ఉంది. అది గవర్నమెంట్ ల్యాండ్ కావచ్చు, ప్రైవేట్ ల్యాండ్ కావచ్చు. ఇప్పుడు ప్రైవేట్ ల్యాండ్ అంటే ఇప్పుడు పేదవాళ్ళు లేకపోతే ఎస్సీ ఎస్టీలు వాళ్ళకి ఇచ్చిన భూములు, లేకపోతే డీ పట్టా భూములు, దాని మీద ఎవరైనా దౌర్జన్యంగా పోయి లేకపోతే మభ్య పెట్టేసి ఆ ల్యాండ్స్ని తీసుకుని ఉంటే వాళ్ళ మీద కూడా యాక్ట్ అమల్లోకి వస్తుంది.
సరే, అంటే బినామీలు అంటే కొంతమంది అమాయకులను అడ్డు పెట్టుకొని బినామీలు కూడా ఈ ల్యాండ్ గ్రాబ్ చేసే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో ఏం చేస్తున్నారు?
నో, బేనామీలు are equally culpable. అంటే బేనామీ అనే ఇప్పుడు బేనామీ మనం చెప్తున్నాం, కానీ సపోజ్ ఒక మనిషి బై ఫోర్సు బై డిసీట్ తీసుకున్నారు, ఆ మనిషి పేరు మీద ప్రాపర్టీ ఉంది అంటే it is assumed that he is the land grabber. అప్పుడు దాని వెనక్క ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఒక ఫియర్ అంటూ ఉండాలి. సో బేనామీలు కూడా ఇప్పుడు ఏంటంటే అసలు ఏం కాదని అనుకుని బేనామీ ముందుకు వస్తున్నారు. ఒకసారి చట్టం అమల్లోకి వచ్చిందంటే బేనామీలు కూడా వెనక్క జంకుతారు. ఇంత పెద్ద శిక్ష పడుతుందంటే వాళ్ళు కేర్ఫుల్గా ఉంటారు. ఒక మనిషి దగ్గర అనుకోండి, నేను నా మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు అయింది, నాకు రెండు ఇల్లు ఉన్నాయి, పది ఎకరాల భూమి ఉంది. నేను ప్రూవ్ చేయాలి, నేను నా సొంత సంపాదనతో ఈ పది ఎకరాలు ఈ రెండు ఇల్లు నేను సంపాదించాను. నేను అది ప్రూవ్ చేయలేకపోతే ఇది అజంప్షన్ ఆపరేట్ అవుతుంది. ఈ ఈ ప్రాపర్టీలు ల్యాండ్ గ్రాబ్లో వచ్చే ఆదాయం వలన వచ్చిందని అది కూడా చట్టంలో ఉంది.
అంటే ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు అమల్లోకి వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి అన్యాక్రాంతమైనటువంటి భూముల విషయంలో లేకపోతే ఆక్రమణదారుల విషయంలో ఏం చేయబోతారు మీరు?
అంటే ఈ యాక్ట్ ఏం చెప్తుందంటే, as on the date of coming into force of the act, anyone who is in possession of a grabbed property అతని మీద కేసు పెట్టవచ్చు అని. సో గ్రాబింగ్ అనుకోండి పది సంవత్సరాల క్రితం జరిగింది, కానీ ఈ రోజు కూడా ల్యాండ్ గ్రాబర్ ఆ ప్రాపర్టీ పొజిషన్లో కబ్జాలో ఉన్నారంటే వాళ్ళ మీద కూడా కేసు పెట్టవచ్చు.
గతంలో రెవెన్యూ శాఖ అన్- అత్యున్నత అధికారిగా మీరు క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ ఫిర్యాదులు తీసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఎన్ని ఫిర్యాదులు ఏ అంశాలకు సంబంధించి వచ్చాయి? ఆ వాటిపైన వాటన్నిటిని ఉద్దేశించే ఈ బిల్లు తీసుకొచ్చారా?
ఒక్క చోట పోతే కొన్ని కంప్లైంట్స్ వస్తాయి. ఒక మూడు వందల దాకా మదనపల్లిలో వచ్చినాయి, ఒక టూ హండ్రెడ్ దాకా విశాఖపట్నంలో వచ్చినాయి. దాంట్లో కొన్ని కేసులు ఇట్లాంటివి కూడా ఉన్నాయి. కానీ ఇది నేను యాజ్ అన్ ఆఫీసర్ గ్రహించింది కాదు. ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఫస్ట్ టైం అది మన వైట్ పేపర్ విడుదల చేసేటప్పుడే చెప్పారు. ఇవి ఏంటంటే రాను రాను ప్రాపర్టీ విలువలు చాలా పెరుగుతాయి. ఒకప్పుడు ఏముండేదంటే అసలు ఐదు ఎకరాలు డీపట్టా భూములు ఇచ్చే అప్పుడు వాడికి ఏ విలువ ఉండేది కాదు. ఈరోజు ఆ భూములు ఎయిర్పోర్ట్ వచ్చింది, లేకపోతే సిటీ పెరిగిపోయింది, లేకపోతే ఏదో ఒకటి ఇట్లా ఇట్లా ఎయిర్పోర్ట్లు, పోర్ట్స్, హైవే వచ్చింది రావడం, అదంతా డెవలప్మెంట్లో ప్రాపర్టీ విలువ పెరు పెరిగే కొద్దీ అటెంప్ట్స్ ఆన్ the grabbing కూడా పెరుగుతున్నాయి. అవి అంతా డిటర్ చేయాలి. అదంతా మనం కరెక్టా. ఇప్పుడు ఇది ఏంటంటే గుజరాత్లో ఆ యాక్ట్ తీసుకొచ్చారు ట్వంటీ ట్వంటీలో, చాలా ఎఫెక్టివ్గా ఉంది అని మాకు తెలిసింది. సో ఆ గుజరాత్ యాక్ట్ స్టడీ చేయడం జరిగింది. గుజరాత్ యాక్ట్లో ఉన్న మంచి మంచి అంశాలు మనం కూడా మనం చేర్చుకోవడం జరిగింది.
అంటే ఈ ఈ యాక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత పాత nineteen two nineteen eighty two act అంతా రద్దు అయిపోయినట్టేనా?
అయిపోయినట్టు కాదు, దీంట్లో ఒక స్పెసిఫిక్ సెక్షన్ ఉంది, the act nineteen eighty two is repealed hereby అని. సో లెజిస్లే లెజిస్లేటివ్ అసెంబ్లీ ఒక్కసారి అప్రూవ్ చేస్తే ఆ బిల్ రిపీల్ అయిపోతుంది, ఈ బిల్ అమల్లోకి వస్తుంది.
ధన్యవాదాలు సార్.
Thank you.
ఇది మొత్తానికి పటిష్టంగా ఆ ఆక్రమణలు జరగకుండా పటిష్టంగా చర్యలు తీసుకునేందుకే ఈ చట్టాన్ని తీసుకొస్తున్నామని చెప్పి రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా చెబుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ శ్రీమన్నారాయణతో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, అమరావతి.